గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గాయత్రి వేదమాత్రే నమః. భక్త మహాశయులందరికీ కూడా ఒక విశేషమైనటువంటి పర్వదినం గురించి మనం తెలుసుకోబోతున్నాము. అదే ఈ యొక్క పుష్య బహుళ అమావాస్య. దాన్నే కొన్ని ప్రాంతాల్లో చొల్లంగి అమావాస్యని, మౌని అమావాస్యని, విశేషంగా పితృదేవతారాధనే కాకుండా ఈసారి అలభ్య పుణ్యయోగం అంటే వ్యతిపాత యోగము, శ్రవణ నక్షత్రము, ఆదివారము, అలానే అమావాస్య, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మహాపర్వదినంతో సమానమైనటువంటి రోజు ఈ జనవరి 18వ తేదీ 2026వ సంవత్సరము. ఈ యొక్క సంవత్సరంలో పుష్యమాసంగా మనం తీసుకుంటూ ఉంటాము తెలుగు సంవత్సరాదిలో. కాబట్టి ఇటువంటి యోగాలు అలభ్య పుణ్యయోగం అని చెప్పేసి మనకి అరుదుగా వస్తూ ఉంటాయి. అందుకనే దాని పేరే అలభ్య పుణ్యయోగం అంటారు. ఈ సమయంలో జరిగేటటువంటి జపహోమ తర్పణ దానాదులన్నీ కూడా కోటి రెట్లు ఫలితాన్ని అందిస్తాయి. అంతేకాకుండా ప్రతి ఒక్క నదీ జలాలన్నీ కూడా గంగా సమానమై, అంటే గంగతో సమానమైనటువంటి నది ఏవి కూడా మనం విడిగా సందర్భాల్లో తీసుకోము. ఒక పుష్కర సమయంలోనే అంత అన్ని నదులు కూడా గంగతో సమానం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము. అటువంటి గోదావరి అయినా, కృష్ణా నది అయినా, తుంగభద్ర అయినా, ఇతరత్ర గౌతమి నదీ తీరం నది అయినా, ఇవన్నీ కూడా ఏదైతే కాశీనగరంలో ఉన్న గంగ ఉన్నదో అటువంటి గంగా సమానమైనటువంటి తీర్థాలు వాటితో సమానంగా ఉంటాయి. కాబట్టి మీకు సమీపంలో ఉన్నటువంటి పుణ్యనదుల్లో నదీ స్నానము, అలానే పితృతర్పణాలు, సద్బ్రాహ్మణులకు దానములు చేయడము, స్వయంపాక దానము, అలానే జప హోమ తర్పణాదులన్నీ కూడా కోటి రెట్లు ఫలితాన్ని అందిస్తాయి. ఇది కోటి సూర్యగ్రహణాలతో సమానమైనటువంటి అలభ్య పుణ్యయోగంగా తెలుస్తున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఈ యొక్క వీడియోని విరివిగా అందరికీ కూడా షేర్ చేసి ఈ యొక్క విషయాన్ని అందరికీ కూడా తెలియపరిచి, అలానే ఈ యొక్క పవిత్ర భద్రాచల పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ దుర్గా గాయత్రి త్రిశక్తి పీఠం సర్వదేవతా సన్నిధానం గాయత్రి దేవాలయాన్ని కూడా భద్రాచలం వచ్చేటువంటి భక్తులందరూ కూడా తప్పక రామదర్శనం అనంతరం అమ్మవారిని కూడా దర్శించుకుని అమ్మవారు మరియు స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా ఈ యొక్క యోగాన్ని, అంటే ఈ యొక్క అలభ్య పుణ్యయోగం అమావాస్య ఆదివారం అమావాస్యను కూడా చక్కగా అందరూ సద్వినియోగం చేసుకుని మీ పితృదేవతానుగ్రహమే కాకుండా దైవానుగ్రహానికి కూడా పాత్రలు కావాల్సిందిగా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాము. జై పరాశక్తి, జై జై.